Hi viewers, Avinash Reddy ఇతనిని జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి అడ్డంగా ఇరికించాడు, నాటి ఇరికించాడు. ఈ వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించి మొత్తం ఇప్పి చూపించాడు అన్నట్టు ఓ రకంగా. మొన్న మొగుళ్ళ కాలువ సమయం ఏదో ఉండే ఈ కడప దగ్గర 2 రోజుల క్రితం ప్రచారం చేస్తున్న మూమెంట్లో అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఈ రవీంద్రనాథ్ రెడ్డి ఉన్నాడు. ఈ వివేకానంద రెడ్డి కేసు సంబంధించి మాట్లాడుతూ అవినాష్ రెడ్డి అమాయకుడు అని చెప్పాలంటే ఆయన ఉద్దేశం. అవినాష్ రెడ్డి వెళ్ళేసేటప్పటికి ఎర్రగంగిరెడ్డి వివేకానంద రెడ్డి బాగా క్లోజు. వివేకానంద రెడ్డిని రకంగా మొత్తం దారుణ దారుణంగా చంపేస్తున్నారు. ఎర్రగంగిరెడ్డి ఉండి ఆ సాక్ష్యాధారాలకు సంబంధించిన రక్తం రిమైనింగ్ అయితే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాడు. అది అవినాష్ రెడ్డి చూస్తూ ఉన్నాడు, ఇది జరిగిందని చెప్పేసి అన్నాడు. అంటే హత్యకు సంబంధం ఉందా లేదన్న విషయం పక్కన పెట్టండి, ఈయన అమాయకుడు చూస్తున్నాడు అంతే, పాపం ఏం తెలియదు పిల్లడికి అని చెప్పడం ఈయన ఉద్దేశం. అంత ఎర్రి పప్పుల జనాలు. అవినాష్ రెడ్డి సైలెంట్గా ఉన్నాడు. రవీంద్రనాథ్ రెడ్డి ఆ మాటలు అంటున్నప్పుడు ఎర్రగంగిరెడ్డి సాక్ష్యాధారాలు మొత్తం కూడా చెరిపేస్తుంటే అవినాష్ రెడ్డి సైలెంట్గా ఉన్నాడు, చూస్తూ ఉన్నాడని ఎప్పుడైతే రవీంద్రనాథ్ రెడ్డి అన్నాడో, అసలు నేను అక్కడ లేను, నాకేం తెలియదు అని చెప్పేసి అవినాష్ రెడ్డి సైలెంట్గా ఉన్నాడు. అలాగే అంటే నిజం అన్నట్టే కదా, సిబిఐ చెప్పింది కూడా అదే కదా. హత్య చేయించడం కావచ్చు, సాక్ష్యాధారాలు చెరిపేయడం కావచ్చు, ఇదంతా కూడా అవినాష్ రెడ్డికి సంబంధించి జరిగింది. ఫోన్ అంటే గూగుల్ లేఅవుట్లో టేక్అవుట్లో ఉన్నాయి కదా, మొత్తం ఎక్కడ ఉన్నారు ఏంటి మొత్తం అలా ఇలా ఇక్కడ ఫోన్ రికార్డింగ్లు బట్టి చూస్తున్నారు మొత్తం వీళ్ళకి లింకప్ నేను వాళ్ళు చెప్తా ఉంటే కాదు కూడదని హడావుడి చేస్తూ ఇప్పుడు ఈ రవీంద్రనాథ్ చెప్పింది ఏంటిది, సిబిఐ చెప్పిందే కదా ఇండైరెక్ట్గా దొరికా. మళ్ళీ ఇప్పుడు నిన్న షర్మిల మాట్లాడితే అదే విషయం మెన్షన్ చేసుకుంటూ వస్తే, ఎవరైతే హత్య చేశారని అంటున్నావు నువ్వు, ఓకే హత్య చేశారు, ఆ హత్య చేసిన వాళ్ళకి నువ్వు అన్నిసార్లు ఫోన్ ఎందుకు మాట్లాడున్నావు, మీదెందుకు మధ్య మధ్య వచ్చేసి గూగుల్ టేక్అవుట్ లైక్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత సిబిఐ వాళ్ళు ఎక్యూజ్డ్ నిన్ను చేర్చినప్పుడు నిన్నెందుకు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయకుండా కాపాడుతూ ఉన్నాడు? ఇలా ఆమె కొన్ని క్వశ్చన్లు అడిగింది. దానికి నిన్న అవినాష్ రెడ్డి మసిపోస్తారు వాళ్ళే, తుడిచేసుకో అంటారు, మనం తుడుచుకుంటే మన ముఖం అంతా అంటుకుపోయిద్ది, ఎందుకంటే సైలెంట్గా ఉంటా ఉంటే వాళ్ళు ఇష్టమైనట్టుగా అంటా ఉన్నారు, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా, మనిషిగా పుట్టిన వాళ్ళకి విచక్షణ అనేది ఉండాలి అన్నాడు. అంటే షర్మిల మనిషిగా పుట్టలేదు అంటున్నాడు. మీకు అర్థమవుతుందా? చూడండి, రాజకీయం కోసం సొంత అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన చెల్లెల్ని ఇంత దారుణంగా వేరేళ్ళు మాట్లాడితే సైలెంట్గా ఉంటాను, మళ్ళీ కూడా వాళ్ళ పార్టీలో వాళ్ళే. అదేమంటే ఆమె భారత సైడ్ చుట్టాలి అవినాష్ రెడ్డి అని చెప్పేసి అదొకటి. వివేకం సినిమా చూసినప్పుడు అందరికీ అర్థమై ఉండేది. సో నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఈరోజు రాజకీయాలు ఎంత వరస్ట్గా తయారైనా చూడండి. అన్న చెల్లి ఓ నాన్న కొడుకు, తల్లి కూతురు ఇవన్నీ కాదు, అధికారం కావాలి. ఇందులో మరల ఖచ్చితంగా నీతివంతమైన వాళ్ళు ఒకళ్ళన్నా ఉంటారు ఇందులో, మిగతా వాళ్ళు వరస్ట్గా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళు ఎవరు ఏందనేది మీరే గుర్తించండి. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ అదే. షర్మిల మీద ఈరోజు ఇంత దారుణంగా వీళ్ళు మాట్లాడు, అయ్యో సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనైతే అసలు ఏకంగా తెలంగాణలో పార్టీ పెట్టుకొని పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఆంధ్రప్రదేశ్లో చేతితో మాట్లాడుతుంది షర్మిల, ఆమె పెయిడ్ ఆర్టిస్ట్ అన్నాడు ఆ మనిషి. షర్మిలమ్మ షర్మిలమ్మ అంటూ ఒకనాడు అన్నది ఈయనే, ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్ట్ అయిపోయింది. అవినాష్ రెడ్డికి వచ్చి అసలు ఆమె ఏకంగా మనిషే కాదు, అసలు విచక్షణ లేదు, మనిషి అయితే విచక్షణ లేదు, సో మనిషి కాదు. సో ఇప్పుడు నాకు అనిపిస్తుంది గతంలో ప్రభాస్కి ఈమెకి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి పిచ్చి పిచ్చి కోతలు రాసి ఆ పోస్టులు ఈ పోస్టులు పెట్టిన గలీస్థానం ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ పేటీఎం బ్యాచ్ ఈ నీలి మీడియా కావాలి అని చెప్పి నాకు అనిపిస్తుంది. సింపతి కోసం ఆమె నా రకంగా వాడేమో అనిపిస్తా ఉంది. మీకు ఆ డౌట్ రాలేదా? కింద కామెంట్లో అయితే తెలియజేయండి. నాకైతే డౌట్ కొడుతూనే ఉంది. వీళ్ళు గెలవడం కోసం సింపతి కోసం ఎంత నీచనికైనా దిగజారుతారనిపిస్తుంది. నేను షర్మిల ఓపెన్గానే అంది, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కాదంట, అంటే నా తల్లి విజయమ్మను కూడా అవమానిస్తున్నారా, ఎంతకైనా దిగజారుతారా మీరు, ఓపెన్గా అనేసింది. ఇది వైసీపీ వాళ్ళు బతుకు.